వీరి ప్రాణాలకు ముప్పు ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఏం జరగబోతుంది, ఎటువంటి ఇబ్బంది ఈ రాశి జాతకుల జీవితంలో ఈ రోజున వినబోతున్నారు? అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఆరోగ్యపరంగా బలహీనమైన రోజే అవుతుంది. పనిపై దృష్టి పెట్టండి. శారీరక సమస్యలు విస్మరించొచ్చు. ఉన్నతాధికారుల ఆశీస్సులు మీపై ఉంటాయి. కార్యాలయంలో నచ్చిన పని లభిస్తుంది. భాగస్వామి మద్దతు ఉంటుంది. కొత్త పని ప్రారంభిస్తే మీకు మంచిది. తల్లిగారితో కలిసిపోతారు. బాగా పాత పరిచయాలు చురుగ్గా మారొచ్చు. ఇది ప్రయోజనం చేకూరుస్తుంది. కార్యాలయంలో కొంత పోటీ ఉంటుంది. పనితీరుతో అందరినీ వదిలేస్తారు. అలాగే కుటుంబ విషయాల్లో బాధ్యతల భారం పెరగొచ్చు. ఆరోగ్యంలో స్వల్ప క్షీణత మధ్యాహ్నానికి ఎక్కువ కావచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. అన్ని రంగాల వారు తమ తమ రంగాల్లో శుభ ఫలితాలు అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా శుభ యోగాలు ఉన్నాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. మీరు పూర్వగతికి కొత్త మార్గాలు పొందుకుంటారు. స్నేహితులతో మాట్లాడడం ద్వారా మానసిక భారాన్ని తగ్గించుకోవచ్చు. గృహంలో కొన్ని కార్యకలాపాలు ప్లాన్ చేయొచ్చు. వైవాహిక జీవితంలో ఖర్చులు జరిగే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో ఉత్సాహం తగ్గొచ్చు. షేర్ మార్కెట్లో డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు అక్కడ లాభ సంకేతమే ఉంది. కానీ కొంచెం జాగ్రత్త. ఏదైనా ప్రయత్నం జాగ్రత్తగానే జరగాలి. వివాహిత జంటలు కలిసి కొత్త వ్యాపారాన్ని ప్లాన్ చేయొచ్చు. సీనియర్ల పట్ల మంచి ప్రవర్తన కొనసాగించండి. ఈ రోజు ఎవ్వరితోనూ ఎక్కువగా వాదనకు దిగవద్దు. వాహన నిర్వహణకు సంబంధించి పెద్ద ఖర్చు కూడా ఉండొచ్చు. వ్యాపార స్థలంలో మీరు జాగ్రత్తగా ఉండండి. పర్యవేక్షణలో అన్ని పనులు పూర్తి చేయండి. సామర్థ్యానికి అనుగుణంగా మంచి ఫలితాలు పొందుకుంటారు. కమిషన్ మొదలైన సంబంధిత వ్యాపారాల్లో జాగ్రత్త. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సమన్వయం కారణంగా ఇంట్లో ప్రేమపూర్వక వాతావరణం ఉంటుంది.
ప్రేమ సంబంధాలు, వివాహానికి సంబంధించిన ప్రణాళికలు కుటుంబ సభ్యుల సమ్మతితో ఉంటాయి. మొత్తానికి హెచ్చు తగ్గులతోనే ఉంటుంది. ముఖ్యంగా మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గొడవలకు దూరం దూరం. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్త. ప్రమాదం జరిగే సూచన కనిపిస్తుంది. గాయాల పాలు కూడా కావచ్చు. వాహనాన్ని నడిపేటప్పుడు ఇతర ఆలోచనలు ఆలోచించొద్దు. భగవన్నామస్మరణ చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. కొన్ని సమస్యలు కూడా ఎదురు కావచ్చు. ఏదీ భూతద్దంలో పెట్టి చూడొద్దు. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.